అది కూర్చొని కూర్చొని అందుకే అట్లా ఏమి ఇబ్బందులు రాకుండా ఉండేదానికి chandrababu naidu గారు ఏం చేశారంటే కులాల వారిగా కూడా ఫండ్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కులాల వారికి కూడా ఆ పది పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో లేదో, అది ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుందో, ఏ బేసిస్తో ఇంప్లిమెంట్ అవుతుందో మనకి ఇంకా పూర్తిగా తెలియదు. పూర్తిగా తెలిసిన తర్వాత అది మనం మాట్లాడాలి. Number one. Number two వచ్చి వైశ్య కార్పొరేషన్ ఒకటి పెట్టారు, బ్రాహ్మణ కార్పొరేషన్ ఒకటి పెట్టారు. మరి అలాగే ప్రతి ఒక్కరికి ఈ ఎక్కడైనా ఇక్కడ ఇబ్బందులు పడిన వారికి ఆ కార్పొరేషన్ దగ్గర అల్టిమేట్గా జాబ్స్ ఎన్నెన్ని ప్రొవైడ్ చేస్తారు, అల్టిమేట్గా వాళ్ళని ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలి. బాటమ్ లైన్ వచ్చి ప్రతి ఒక్కరిని ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలి. అది chandrababu naidu గారు డిఫరెంట్ స్ట్రాటజీతో వర్కౌట్ చేస్తున్నాడు. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫార్వర్డ్ కమ్యూనిటీస్కు ఫండ్ ఇవ్వాలా, పెళ్ళిళ్ళకు డబ్బులు ఇవ్వాలా, లేకపోతే వాళ్ళకు బ్రాహ్మణ్స్కు బ్రాహ్మణ్స్ కూడా ఫస్ట్ టైం చేసి చూపించింది దేశంలో chandrababu naidu గారు. ఆ మార్గాన్ని తెలంగాణ కూడా అవలంబించింది. ఇది అందరికీ తెలిసిన విషయమని మీకు తెలియజేస్తాను.
సార్, కర్నూలు విషయంలో ఇంతకీ భరత్కి సీటు విషయంలో మీరు చంద్రబాబు గారిని కోరటానికి వచ్చారు భరత్.
అంటే ఇప్పుడు ఇది కోరితే ఇచ్చే సబ్జెక్టు కాదండి. ఎవడు గెలుస్తాడు అని సర్వేలో తెలితే వాళ్ళు ఇస్తారు. సర్వేలో ఓడిపోతాడు అని తెలిస్తే మనం ఆడపోయి కోరినా గడ్డం పట్టుకున్నా గెటాస్ట్ అంటారు. సర్వేలో గెలుస్తామనుకోండి, మమ్మల్ని పిలిచి గౌరవం ఇచ్చి ఒక ఒక ఫ్లవర్ ఇచ్చి నిలబడు, బాగా కష్టపడు అని చెప్తారు.
అంటే ఇప్పటికే చాలా
This is the
ఇప్పుడు భరత్ గారి పరిస్థితి ఎట్టుంది సార్?
మంది తమ బిడ్డలకు ఇవ్వాలని చెప్పి నిన్న జలీల్ ఖాన్ గారు వచ్చారు, తల కొంతమంది అడుగుతున్నారు. మీరేమైనా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తారా అట్లా ఇవ్వాలని?
అంటే నేను ఎప్పుడో చెప్పాను, నా కొడుకు సర్వేలో బాగున్నాడంటే ఇవ్వండి, నా కొడుకు సర్వేలో బాగలేకపోతే మీరు ఇచ్చినా మేము తీసుకొని వేస్ట్ కదా అని చెప్పడం జరిగింది. ఇది క్లారిటీ. ఎవరైనా అంతే, అది చెప్పకపోతే అది మూర్ఖత్వం అవుతుంది.
అంటే మీరు ధీమాగా ఉన్నారా భరత్కి అంత బాగుంది?
Right sir, okay
అంటే ప్రతి ఒక్కరు బాగుంది అనుకుంటారు. ఇప్పుడు అవతలి వ్యక్తి కూడా అదే మాది చెప్పాలి కదా, ధైర్యం లేదు. సర్వేలో వస్తేనే నాకు ఇవ్వండి అని చెప్పడం లేదు. నేను ఇన్ఛార్జ్ నేను ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్నాడంటే అదే అది తెలిసిపోయింది దాని సంగతి.
Sir one minute sir, ఆ pawan
కలిసి పోటీ చేస్తారా?
అంటే కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తామని chandrababu naidu గారు ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ మేము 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 కలిసి పోరాడే చేసేది ఉంటే అక్కడే తెలంగాణలో నంబర్ ఆఫ్ తెలంగాణలో నంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్ మాకు ఇవ్వాలని డిమాండ్ చేసేవాళ్ళం. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకున్నది మనం తీసుకున్నామంటే దానికి ఒక ఇండికేషన్, అది it's educative subject. Probably కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ అయినాక కలవచ్చేమో అని మా కార్యకర్తలు అనుకునేది. మా కార్య అది అల్టిమేట్గా నాయకుడు ఏది బాగుంటే అది డిసిషన్ తీసుకుంటారు. రేపు pawan Kalyan గారితో కలుస్తారా, కాంగ్రెస్తో కలుస్తారా, లేకపోతే ఎవరితో కలవకుండా స్వతంత్రంగా పోరాడతారనేది ఇవంతా అసెస్మెంటు, పబ్లిక్ ఒపీనియను, వాళ్ళకు వచ్చిన ఒపీనియన్తో లీడర్కి వచ్చే ఒపీనియన్తో ఆధారపడి ఉంటుందని తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ కేంద్రంలో ఇచ్చిన
ఎగ్జాంపుల్ షార్టెస్ట్ రూట్లో చెప్పాను. అఖిల బచ్చ ఇది యాదవ్ గారు, అఖిలేష్ యాదవ్ గారు కానీ మాయావతి కానీ ఎన్నెన్నో మాట్లాడుకున్నారు. ఇక్కడ మేజర్ ఇష్యూ వచ్చి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాటం లేదు అన్నదే మేజర్ ఇష్యూ వీళ్ళకు, మన pawan గారికి. ఆ మేజర్ ఇష్యూ అయిపోయింది కాబట్టి మిగతా ఇష్యూస్ అంతా it's only political issues ఉంటాయి, పొలిటికల్ స్పీచెస్ ఉంటాయి, పొలిటికల్ గేమ్ ఉంటుంది. సో ఆ మేజర్ ఇష్యూ ఆయనకు సార్ట్ అవుట్ అయినందుకు కాబట్టి కలిసేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయని నేను అనుకుంటాను.
అంటే మాట్లాడుతున్నారు సార్ ఎవరు
ఏమైనా సంప్రదింపులు ఏమైనా జరుగుతున్నాయా సార్?
ఇది చెప్పాను కదా, ఇదంతా boss has to take the decision. మా బాసు వాళ్ళ బాసు, మేము ఊరికే నిమిత్త మాత్రం. దీని దీని వరకు మనమంతా మేము నిమిత్త మాత్రంగానే ఉంటాం. అది ఎవరన్నా చెప్తే ఎవరు అబద్ధంగా ఉంటుంది.
సార్, ఒక పక్క రాహుల్ గాంధీతో
మీరంతా అడిగినట్లు రెండు మూడు హాట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒక సబ్జెక్ట్ ఏమో Pawan Kalyan గారు Chandrababu గారు కలిసి పని చేస్తారా అనేది ఒక సబ్జెక్టు. ఇప్పుడు Pawan Kalyan గారితో telugu desam పార్టీతో ఎక్కడా విభేదాలు రాలేదు. ఒకే విభేదం, మీరు కేంద్ర ప్రభుత్వంతో మీరు అనుకున్నట్లు పోరాడలేదు, మీరు పోరాడితే వచ్చేది అనేది ఆయన అభిప్రాయం. సో ఆయన అది ఆ సబ్జెక్ట్ వరకు ఆయన ప్రాబ్లీ తృప్తే చెందింటారు. ఎందుకంటే కంటిన్యూస్గా అంటే Chandrababu గారి అభిప్రాయం అంటే మనం మొదటి రోజే పోరాడితే గోదావరికి బడ్జెట్ వచ్చేది కాదు, లేకపోతే కొన్ని ఫండ్స్ వచ్చాయి. సో అంచెలంచెలుగా వారు ఇస్తారు అని ఆశతో అంచెలంచెలుగా వచ్చిండేవి తీసుకొని ఇంకా రాదు, కేంద్ర ప్రభుత్వం వేరే రాష్ట్రాలకు ఇచ్చి మన రాష్ట్రానికి ఇవ్వము అని ఎప్పుడు చెప్పారో అప్పుడు బాటం లైన్ ఫిక్స్ చేశారు, ఫైట్ అన్నారు. ఆ రోజు మేము క్లారిటీగా చెప్పడం జరిగింది, భారతదేశంలో సీనియర్ లీడర్లో జైంట్ లీడరు మా chandrababu naidu గారు, ఆయన చక్రం తిప్పినాడంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అంచెలంచెలుగా మేము బయటకు వస్తామని కూడా చెప్పడం జరిగింది. వారు ఒప్పుకోకపోతే అంచెలంచెలుగా అలాగే ఫైట్ ఇచ్చాము. రెండోది రామ్ రామ్ చెప్పాము వాళ్ళకు, వాళ్ళతో అసోసియేషను. మూడోది వచ్చి కేంద్ర మంత్రులు రాజీనామా చేశారు. ఫోర్త్ వచ్చి మీరు అందరూ చూస్తూ ఉంటారు, fight fight is continuously fighting. So ఇది Pawan Kalyan గారు కూడా ప్రాబ్లీ నచ్చి ఉండొచ్చు వాళ్ళకు, వాళ్ళ క్యాడర్కు. ఎందుకంటే ఆయన ఒకటే చెప్పేవాడు ఎప్పుడు కానీ మీరు ఫైట్ ఇవ్వటం లేదు అనేది ఆయన అభిప్రాయం ఉండొచ్చు. Chandrababu గారి అభిప్రాయం ఎప్పుడు ఇవ్వాలో, ఏ సమయాన్ని ఇవ్వాలో, because of seniority he has taken the correct time, correct decision he has taken. So మన అందరూ అనుకున్నట్లు ఫస్ట్ డేనే ఫైట్ ఇచ్చింటే బయట కూర్చోబెట్టేవాడు, ఒక ఫండ్ వచ్చేది కాదు. గోదావరికి ఇన్ని నిధులు, ఇంత అనుకున్న నిధులు కూడా వచ్చేవి కాదు. గోదావరికి ఆ సరెండర్ విలేజెస్ వచ్చేవి కాదు, మళ్ళీ క్లియరెన్స్లు వచ్చేది కాదు. ఇవన్నీ బంద్ అయ్యింది. అది అందరికీ అర్థం కాని సమస్య. ఆడ సీట్లో కూర్చుండే వాళ్ళకి సమస్య అర్థమవుతూ ఉంటుంది. సో ఇది ఉంది కలయిక అనేది ఇద్దరు నాయకుల అభిప్రాయం, మేము వేరే ఓన్లీ కార్యకర్తల కింద లెక్క. ఇద్దరికి అభిప్రాయాలు కనుక కలిసినాయంటే తప్పకుండా కలవచ్చు. ముందు నుంచి janasena నాయకుడు చెప్తూ వచ్చింది ఏమంటే, నేను నాకు ముఖ్యమంత్రి సీటు నాకు ఇమీడియట్ పోయి కూర్చోవాలని ఆశ లేదు. మంచి నాయకత్వం రావాలి, ప్రజలకు మంచి చేసే నాయకులు ఉండాలి అని ఆయన ఎప్పుడూ చెప్తూ వచ్చాడు. యూపీలో అఖిలేష్ యాదవ్ గారు, మాయావతి గారు ప్రపంచంలో ఏ నాయకులు కొట్లాడని విధంగా కొట్లాడారు, కలిసినారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు కలిశారు? బీజేపీని ఓడగొట్టాలని. సో అదేవిధంగా ఇక్కడ కూడా కలిసేదానికి అవకాశాలు ఉంటాయి. దానికి మనం మనము మేము కార్యకర్తలుగా మేము చెప్పలేము, అది leaders they have to take the decision. But ఇప్పుడేమో డెఫినెట్గా నేను చెప్పగలుగుతున్నాను, కార్యకర్తల్లో నాయకుల్లో కొద్దిగా సదభిప్రాయం రెండు పార్టీల్లో కొద్ది వరకు వచ్చిందనేది మాత్రం నూటికి నూరు రూపాయలు. అది మీరు అది మామూలుగా మార్చిలో డిసిషన్ తీసుకోవచ్చు అనుకుంటాను ఎవరు కానీ, ఎందుకంటే నంబర్ గేమ్ ఉంటుంది, దాంట్లో కలవటం అనేది ఇదే ఉంటుంది.
అంటే ఖచ్చితంగా ఎన్నికల్లో కలిసే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
ముఖ్యంగా మాకు ఎన్ని సీట్లు ఇస్తారు, మాకు ఎన్ని సీట్లు ఇస్తారు, ఇదే ఉంటుంది మామూలుగా కలవటం అనేది. ఆ కలవటం అనేది డిసిషన్ లీడర్లు తీసుకున్నారంటే ఆ సిట్టింగ్ మార్చిలోనే కూర్చుంటారు. అది ప్రాబ్లీ అది ఉంటుంది. ఇది ఇది జరుగుతున్న సత్యం. ఇది మరి నేను కొత్తగా చెప్పేది కాదు, it's reality అని చెప్తున్నాను.
సార్, గతంలో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసిన.
కానీ సార్, ఒకసారి కాంగ్రెస్ తో కూడా.